ప్రకాశం జిల్లా కొమరోలు విద్యుత్ ఆఫీసు సమీపంలో మిట్టమీది పల్లెకు వెళ్లే రహదారి మధ్య పొలాలలో విద్యుత్ తీగలు తగిలి సూడి గేదె మృతి చెందింది. కొమరోలు రమణయ్య అనే వ్యక్తికి చెందిన ఈ సూడి గేదెను ఒక నెల కిందట ₹1,00,000 అప్పు చేసి నంద్యాల నుండి తెచ్చుకోగా ప్రతిరోజు మేతకు వెళ్లినట్లే ఈ రోజు ఈ ప్రాంతానికి మేతకు మధ్యాహ్నం 3 గంటల సమయంలో రాగా అప్పటికే 3 ఫేజ్ విద్యుత్ తీగలు కింద పడి ఉండడం, అది గేదె కాళ్లకు చుట్టుకుని విద్యుత్ షాక్ గురై విలవిలలాడి చనిపోవడం పక్కనే ఉన్న గేదె యాజమాని ప్రత్యక్షంగా చూశాడు. వెంటనే విద్యుత్ శాఖ వారికి తెలపగా విద్యుత్ ఆపివేశారు. ఈ సందర్భంగా యాజమాని రమణయ్య వారి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. నెల కిందటే ₹1,00,000 వెచ్చించామని, సూడి గేదెను తెచ్చుకుని ఇలా మేత మేసే సమయంలో విద్యుత్ వైర్లు ముందే తెగిపడి ఉండడం, గేదె దాని మీద కాలు పెట్టడం, షాక్ తో మరణించడం జరిగి తీవ్రంగా నష్టపోయాని ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
లేదులే, కట్ చేసిండ్రు ఇప్పుడు. ఈడికే అదో ఆడికే అదో.
కొమరోలు మాది, కొమరోలు లక్ష్మీదేవి నా పేరు. మేము నెల కిందట బర్రెని తెచ్చుకున్నాం అప్పు చేసి ₹1,00,000. ప్రతిరోజు మేటకు తీసుకొచ్చినాం. రోజులాగా కరెంటు తీగలు తగులుకున్నాం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
ఇవి ఇప్పుడు.